Hi, this is Nihal. Please subscribe Chandika World. Hi, this is Niya. Please subscribe Chandika World.
రాగభోగ సురరాజువు నీవే, రాజులకే రాజువు నీవే. ధరణి పాల శిరో మకుట మణి తరుణ కిరణ పరిరంజిత చరణ స్వాగతం సుస్వాగతం.
నక్షత్రం గురించి లోతైన అవగాహన లేకుండా జ్యోతిష్యం అర్థం కాదనే చెప్పాలి. అవగాహన అంటే నక్షత్రాధిపతి, రాశ్యాధిపతి, నక్షత్ర అధిదేవత లాంటి విషయాలతో కూడిన సాధారణ సమాచారం మాత్రమే కాదు, అంతకు మించిన విశేషాలు విశేషణాలతో కూడిన అంతులేని పరిజ్ఞానమని మీరంతా అర్థం చేసుకోవాలి. ఇదంతా గొలుసుకట్టులాగా ఒకదానితో మరొకటి సంబంధం కలిగిన సమ్మిళిత మనోహర అద్భుత శాస్త్రమే జ్యోతిష్యం. పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని జంట నక్షత్రాలు. పొబ్బ మరియు ఉత్తరగా జనములో ప్రాచుర్యం పొందిన ఈ నక్షత్రాల గుర్తు మంచం కోళ్ళు. ముందు రెండు కాళ్ళు పూర్వ ఫల్గునికి చెందినవి కాగా వెనక రెండు కాళ్ళు ఉత్తర ఫల్గునికి చెందినవి. ఇది సాధారణ మంచం కాదు, సేదదీర్చి సౌఖ్యంతో కూడిన విశ్రాంతినివ్వగల విలాస పాన్పు. ఆనంద డోలికలలో ఊగటం, ఊరేగటం పూర్వ ఫల్గుని ప్రధాన లక్షణం. అంటే ఊహలలో అనంతలోకాలలో విహరించటం అని భావించవచ్చును. కానీ ఉత్తర ఫల్గుని నక్షత్రం ఇందుకు భిన్నమైనది. విశ్రాంతి మంచం మీద పవళించి వ్యూహరచన చేయవచ్చును, భవిష్యత్ ప్రణాళికలు రూపొందించవచ్చును. తక్షణ కర్తవ్యం గురించి మెదడుకు పదును పెట్టి కార్యరంగంలో దూకేందుకు సిద్ధం కావచ్చును. అదేవిధంగా దివాన్ లాంటి ఆ మంచం మీద తలను అలవోకగా వెనక్కు వాల్చి ఒళ్ళో ల్యాప్టాప్ పెట్టుకుని పనిచేసుకోవచ్చును. సెల్ చూస్తూ నింపాదిగా 1.25 లక్ష పనులు ముగించుకోవచ్చును. ఒక్క ముక్కలో చెప్పాలంటే పూర్వ ఫల్గుని జాతకులు రెండు పెగ్గులు వేసి విందు భోజనం చేసి తాంబూల సేవనం చేసి విశ్రాంతి మంచం మీద పవళించితే, అదే విశ్రాంతి మంచం మీద ఉత్పాదకతకు సంబంధించిన శక్తిని విశ్రాంతి అనంతరం ఇవ్వగల నక్షత్రం ఉత్తర ఫల్గుని. నక్షత్రాధిపతి సూర్యుడు, అధిదేవత ద్వాదశ ఆదిత్యులలో ఒకరైన ఆర్యముడు. ఈ అధిదేవుడు అక్కరకు వచ్చే చుట్టము, అంటే పోషణ, దయ, ఔదార్యం అనే ఉన్నత గుణాలున్నవాడు. ఈ నక్షత్ర జాతకుల ప్రధాన లక్షణాలు కూడా ఇవే.
ఇవన్నీ రాజస గుణాలు, రాజుకు ఉండవలసిన కనీస ధర్మాలు. నేటి కాలంలో నాయకుడు కూడా రాజులాంటి వాడే. మర్యాద, మన్నన, సహకారం, సహాయం, విశాల దృక్పథం, ముందు చూపు, పరిరక్షణ ఇవన్నీ కూడా ఉత్తర ఫల్గుని మహోన్నత లక్షణాలు. నలుగురిని కూడగట్టుకుని వారికి చేయూత అందించి వారి సహకారంతో సుస్థిరమైన పరిపాలన చేయటం ఉత్తర ఫల్గుని ఉదాత్త వైఖరి. నాయకుడుకు రక్షించటము తెలుసు, శిక్షించటము తెలుసు. అందుకే అవసరమైన చోట సందర్భానుసారంగా ఉత్తర ఫల్గుని జాతకులు కొంత క్రౌర్యం కూడా ప్రదర్శించగలరు. అయితే వారి ఆంతర్యమును తప్పు పట్టవలసిన పని లేదు. బాధ్యత కలిగిన నాయకుడు అధికారాన్ని రెండు వైపులా పదునున్న కత్తిలా వాడగలడు. అందుకే ఉత్తర నక్షత్ర జాతకులు రాజకీయాలలోనే గాక వ్యాపార సంస్థలు, కర్మాగారాలు స్థాపించి అనేక మందికి ఉపాధి కల్పించి వారి సంక్షేమం చూడగలరు. నక్షత్రాధిపతి గ్రహరాజు సూర్యుడు. అధిదేవత కూడా ఆర్యముడుగా పిలువబడే సూర్యుడు. రాశ్యాధిపతి సూర్యుడు. ఉత్తరా నక్షత్రం సింహరాశిలో 26.40 డిగ్రీల వద్ద ప్రారంభమై కన్యారాశిలో 10 డిగ్రీల వరకు విస్తరించి ఉన్నందున 2, 3, 4 పాదాలకు రాశ్యాధిపతి బుధుడు. రవి చురుకుదనానికి బుధుడు మేధస్సుకు ప్రతీకలు. పైగా సింహం రవికి స్వక్షేత్రం మూల త్రికోణం. కన్యా బుధునికి స్వక్షేత్రమే కాదు, ఉచ్చక్షేత్రం. కావున ఉత్తరా నక్షత్ర జాతకులు రవిబుధుల మేలు కలయికతో కూడిన చురుకైన తెలివిగలవారని చెప్పాలి. సూర్యుడు రారాజుగాను బుధుణ్ణి యువరాజుగాను పండితులు వ్యవహరిస్తుంటారు. రవికి దగ్గరగా సంచరించే గ్రహం బుధుడే. రవికి అత్యంత సన్నిహిత మిత్రుడు కూడా బుధుడే. రవికి దగ్గరగా ఉండి అస్తంగత్వం చెందని గ్రహం కూడా బుధుడేనని పండితుల ఏకాభిప్రాయం. రాజు యువరాజు కలిస్తే చెప్పేదేముంది? అందుకే తెలివి ప్రతాపం ఉన్న ఉత్తరా నక్షత్ర జాతకులను పట్టుకోలేము. వారికి వారే సాటి, ఎవ్వరూ లేరు పోటీ. అయినప్పటికీ వీరిపై సూర్యప్రభావం ఎక్కువ, రాజలక్షణాలు ఎక్కువే. తెలివైన రాజంటే సమంజసంగా ఉంటుంది. ఉత్పాదకత, ఐశ్వర్యము, అభివృద్ధి, కీర్తి, తెలివి, జ్ఞానము, శక్తి, తేజస్సు ఇవన్నీ ఉత్తర ఫల్గుని సహజ లక్షణాలు. సత్వగుణం సూర్యగ్రహ కారకత్వం. పరోపకారం, సానుకూలత సత్వగుణానికి రెండు నేత్రాలు. మానవత, అభ్యుదయం, సంస్కరణ సాత్వికతకు పూచిన పూరెమ్మలు. తమ ఖజానాలో డబ్బున్నవాడు అంటే ఇప్పటి జనభాషలో బ్యాంకు బ్యాలెన్స్ దండిగా ఉన్నవాడు ఎప్పటికీ రాజు కాలేడు. ఎవరైతే రాజస లక్షణాలైన ఔదార్యం, సాత్వికత, ఇచ్చే గుణం కలిగి ఉంటారో వాళ్లే అసలైన రాజులు. డబ్బుండి ఇవ్వలేని వాడు తరాజు. రాజులకే రారాజు లాంటివాడు ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులు. దాతృత్వం, పరోపకారం, దానం, ధర్మం, దయ ఇత్యాది గొప్ప గుణాలు ఉత్తర ఫల్గునిలో ఉన్నాయి. మనందరికీ తెలుసు, సూర్యుడు స్వయం ప్రకాశకుడు. అందువల్లనే ఉత్తరా నక్షత్రం స్వతంత్రతకు సంకేతం. వీరు సేవకులుగా రాణించలేరు, ఉద్యోగాలలో ఇమడలేరు. ఒకవేళ ఉత్తర ఫల్గుని నక్షత్ర జాతకులు ఉద్యోగాలు చేసినా స్వతంత్రంగా శాఖను నిర్వహించటానికి ఆసక్తి కలిగి ఉంటారు. టీమ్ లీడర్స్గా విజయవంతం కాగలరు. పని నేర్పించగలరు, పని చేయించగలరు, ఉత్పాదకత పెంచగలరు. ఏ కుటుంబంలోనైనా తండ్రి రక్షకుడు, శిక్షకుడు, బోధకుడు. అట్లే గ్రహరాజు సూర్యుని ఆధారంగానే మనమంతా జీవిస్తున్నాం. అందువలన జ్యోతిష శాస్త్రంలో సూర్యుడిని పితృకారకుడు అంటారు. పోటీకి నిలబడటం, తలబడటం, కలబడటం, కూల్చటం, స్థాపించటం, నిర్భయత్వం, నిరంకుశం, కోపం, ఆవేశం, శౌర్యం, ప్రతాపం ఇవన్నీ గ్రహరాజు సూర్యుని లక్షణాలే కాదు, ఉత్తర ఫల్గుని నక్షత్ర లక్షణాలు కూడా. మార్చుకోని మార్చుకోలేని స్థిరమైన అభిప్రాయాలు, నిర్ణయాలు వీరి సొంతం. జాతక చక్రంలో రవిబుధుల కలయికను బుధాదిత్య యోగంగా శాస్త్రం చెబుతుంది. రాజు శాసనాలు చేయగలిగినప్పటికీ వాటి యొక్క బహుళ ప్రయోజనాలు ప్రజలకు వివరించి చెప్పగల యుక్తి, వ్యక్తీకరణ, చతురత బుధునికి మాత్రమే ఉంటాయి. అధికారానికి రవి, బుద్ధికి బుధుడు అంటారు కదా. అందుకే రవి బుధుల కలయిక వలన బుధుని తెలివిని రాజైన రవి, రవి అధికారాన్ని మేధావి బుధుడు ఉపయోగించుకుని రవి బుధులు ఇద్దరి కలయికతో జాతకులు అద్భుతాలు సాధిస్తారు. హితులారా, ఎంతకు చెప్పొచ్చేదేమంటే రవి బుధుల కలయిక వలన ఉత్పన్నమయ్యే విశేషణాలన్నీ ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ఉన్నాయి. అందుకే రాగభోగ సురరాజువు నీవే, రాజులకే రారాజువు నీవే అంటే అది ఉత్తర ఫల్గుని జాతకులకే చెల్లుబాటు అవుతుంది. ఉత్తర ఫల్గుని నక్షత్రం సింహరాశిలో 26.40 డిగ్రీల వద్ద ప్రారంభమై కన్యారాశిలో 10 డిగ్రీల వరకు విస్తరించి ఉంటుంది. ఇది రాశి చక్రంలో 12వ నక్షత్రం.
నక్షత్రాధిపతి సూర్యుడు. 1వ పాదం సింహరాశిలో ఉన్నందున రాశ్యాధిపతి సూర్యుడు. 2, 3, 4 పాదాలు కన్యారాశిలో ఉన్నందున రాశ్యాధిపతి బుధుడు. నక్షత్ర అధిదేవుడు ద్వాదశ ఆదిత్యులలో ఒకరైన ఆర్యముడు. అందువలన రవిబుధుల సంగమం ఉత్తర ఫల్గుని నక్షత్రం అని చెప్పాలి. ఇది క్షత్రియ నక్షత్రం. నక్షత్రాధిపతి సూర్యుడు కూడా క్షత్రియ గ్రహం అయినప్పటికీ ఉత్తరా నక్షత్రం స్త్రీ నక్షత్రమని శాస్త్రం నిర్వచించింది. అంతేకాదు, నక్షత్రంలో మూడొంతులు స్త్రీ రాశి అయిన కన్యారాశిలో ఉండటం వలన ఉత్తర ఫల్గునికి స్త్రీ సహజ లక్షణాలైన అందం, ఆకర్షణ, ప్రేమ, దయ, మర్యాద, మన్నన, లాలిత్యం మొదలైన గుణాలుంటాయి. మనసున్న మారాజులు ఉత్తర ఫల్గుని జాతకులని చెప్పాలి. నక్షత్రం గుర్తు మంచం కాళ్ళు. నక్షత్ర యోని గోవు. నక్షత్ర గణం మనుష్యగణం. నక్షత్ర నాడి ఆదినాడి. నక్షత్ర రత్నం కెంపు. నక్షత్ర వృక్షం రేగు చెట్టు. నామాక్షరాలు టే, టో, పా, పి. ఈ నక్షత్రంలో జన్మించిన వారి జీవితం రవిదశతో ప్రారంభమవుతుంది. మహర్దశ సంవత్సరాలు 6. పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రాలను అర్జున నక్షత్రాలని అంటారు. ఇవి జంట నక్షత్రాలు. ద్వాదశ ఆదిత్యులంటే ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క సూర్యుడు అధిపతి. ఆ విధంగా వైశాఖ మాసానికి ఆర్యముడు అధిపతిగా శాస్త్రంలో చెప్పబడింది. ఈ ఆర్యముడే ఉత్తర ఫల్గునికి అధిదేవుడని జ్యోతిష శాస్త్ర వచనం. ఈ నక్షత్రంలో మొదటి పాదంలో జన్మించిన ఎడ్ల తల్లిదండ్రులకు దోషమని చెప్పబడి ఉంది. 2, 3, 4 పాదాలలో జన్మించిన ఎడ్ల దోషము లేదు. అయితే రెండవ పాదములో జన్మించిన వారికి బాలారిష్టము కలదని శాంతి ప్రక్రియలు జరిపించాలని పండితుల అభిప్రాయం. పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రాల వారికి ప్రాపంచిక సౌఖ్యాల పట్ల అనురక్తి, అపేక్ష విషయాలలో సారూప్యత ఉన్నప్పటికీ ఉత్తర ఫల్గుని వారికి రాజసంతో పాటు ఆధ్యాత్మికత కూడా హెచ్చు. ఉత్తరా నక్షత్ర జాతకులు ఏ విద్యలోనైనా రాణిస్తారు. తర్క ఖగోళ జ్యోతిష విద్యలు, వైద్య ఖగోళ పరిపాలనా వైజ్ఞానిక విద్యలు అన్నీ అవలీలగా అభ్యసించగలరు. ప్రభుత్వ అధికారులుగా, రాజకీయ నాయకులుగా, మంత్రులుగా, మేనేజింగ్ డైరెక్టర్లుగా, ఆడిటర్స్గా, శాస్త్రవేత్తలుగా, అనేక రకాలైన వ్యాపారవేత్తలుగా మరియు మార్కెటింగ్కి సంబంధించిన వృత్తులలో రాణించగలరు. ఉత్తర ఫల్గుని మొదటి పాదానికి అధిపతి బృహస్పతి, ధనస్సు నవాంశ.
ఉత్పన్నాంశ అంటారు. ఈ పాదములో జన్మించిన వారిపై రవిగురుల ప్రభావం ఉంటుంది. అందువలన సలహా మరియు సహకారాలను అందించగలరు. ఉన్నతమైన ఉద్యోగం, తద్వారా హోదా, ఐశ్వర్యం అనుభవించగలరు. రెండవ పాదానికి అధిపతి శని, మకర నవాంశ, పాపాంశ అంటారు. ఈ జాతకులపై రవి మరియు శని ప్రభావం ఉంటుంది. కష్టించి పనిచేయగల తత్వం, కార్యనిర్వహణ సామర్థ్యం ఉంటాయి. మూడవ పాదానికి అధిపతి శని, కుంభనవాంశ, ఉగ్రాంశ అంటారు. మూడవ పాదంలో జన్మించిన వారికి దాతృత్వంతో పాటు వేదాంత ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి, అనురక్తి ఉంటాయి. గొప్ప సంస్కరణా దృక్పథం వీరి సొంతం. గర్వం, డాబుసరి మిశ్రమంగా ఉంటాయి. నాలుగవ పాదానికి అధిపతి గురువు, మీననవాంశ, శుభాంశ అంటారు. తెలివి, చురుకైన బుద్ధి కలిగి విద్యా పాండిత్యాలతో ప్రకాశిస్తారు. నేర్పు, ఓర్పు వీరి సొంతం. అందువలన సౌఖ్యంగా జీవిస్తారు. మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.